గ్రామీణ ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేయడానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో థర్డ్ ఫేజ్ కరెంట్ని ప్రారంభించారు. ఈరోజు కోడూరుపాడులో collector Himanshu Shukla, joint collector, విద్యుత్ శాఖ అధికారులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. దీంతో రైతులకు, ఆక్వా రైతులకు, గ్రామీణ మహిళలకు ఎంతో ఉపయోగం చేకూరనుంది.
హిమాన్షు శుక్లా గారు ప్రస్తుతం మాట్లాడుతున్నారు. వారి గురించి ఒక్కటే ఒక మాట, ఎందుకంటే ఆయన వచ్చి ఒక నెల రోజులు కూడా కాలేదు. మనకి పెద్ద తుఫాన్ వస్తుందని చెప్పి అందరం భయపడ్డాం. మామూలుగా తుఫాన్ వచ్చిన తర్వాత.